హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చేయూత పెన్షన్లు 2 లక్షల పెన్షన్లు అయితే రద్దు, 6,000 రూపాయలు, 4,000 రూపాయలు మార్చి నెల పెన్షన్ల పైన ముఖ్య ప్రకటన అంటూ వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. చూస్తున్న మిత్రులు, శ్రేయభిలాషులు, బంధుమిత్రులు అందరూ కూడా వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలామంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణలో చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం డాటా ఎంట్రీ అయితే పూర్తి చేసిందని చెప్తూ ఉంది. ఇప్పటికే దాదాపు 2 లక్షల ఏదైతే రైతుల రుణాలు తీసుకున్నారో వారందరికీ మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇందులో ప్రధానంగా ఆగస్టు 15 నాటికి 2 లక్షల రూపాయల రుణాలు తీసుకున్న వారికి ఒకే విడతలో కూడా రుణాలు అయితే విడుదల చేస్తాం, బ్యాంకుల నుంచి మాఫీ చేస్తామని చెప్తూ ఉన్నారు. వెనక్కి తగ్గబోమని కూడా తెలియజేశారు. ఇందులో ప్రధానంగా చేయూత పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, బంధుమిత్రులు కొంతమంది ఆల్రెడీ భూమి కలిగి ఉండి ఈ రకంగా రైతు రుణాలు తీసుకొని ఉంటారు కాబట్టి వారు కూడా ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి, వారు కూడా ఉపయోగపడుతుంది. ఇక 6,000 రూపాయలు, 4,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లోనే చెప్పేసింది ప్రభుత్వం మేము ఇస్తామని, ఇప్పటివరకు అయితే అందించలేదని ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అంటున్నారు. మొత్తానికి ఇక ప్రభుత్వం అయితే ప్రతి నెల ఆసరా పెన్షన్లు కావచ్చు సమయానికి అందించడం లేదు. 25 తారీఖు నుంచి దాదాపు నెల మూసే వరకు ఇస్తున్నారు. దీనివల్ల ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నామని అంటున్నారు. ఇక మార్చి నెల పెన్షన్లకు సంబంధించి ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, దీనిపైన ప్రభుత్వం నుంచి తాజాగా ఒక వాక్యాలు అయితే వస్తున్నాయండి. అంటే ప్రధానంగా ఈ ఎన్నికల లోపే కొంతవరకు పెంచిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. మొత్తానికి మార్చి నెల పెన్షన్లు పాతది ఏ రకంగా 2016 రూపాయలు, 4016 రూపాయలు అందిస్తారా, కొత్త ఇస్తారా అనేది ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా ఎంత పెన్షన్లు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రధానంగా కొంతమంది 3 నెలల పెన్షన్ తీసుకోకపోవడం వల్ల రద్దు అవుతున్నాయి. ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం ఈసీ దగ్గర అయితే అనుమతి పొందాల్సి అయితే ఉంది. దీనిపైన ఏమైనా కసరత్తు చేస్తుందా, ఇక ఆందోళన వ్యక్తం అవుతుంది. కనీసం 1వ తారీఖున ఇచ్చినా కానీ బాగుండేది, ఉద్యోగులు ఇచ్చినట్లు మమ్మల్ని కూడా పాటించుకుంటే బాగుండేది అనే విధంగా ఆ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. కొంతమంది అయితే పోస్ట్ ఆఫీసులో 16 రూపాయలు అడిగినా ఇవ్వడం లేదని అంటున్నారు. ఈ ఎండలకు ఏ ప్రభుత్వం వచ్చినా ఏది ఉన్నా కానీ మనకు ప్రధానంగా పెన్షన్లు పెంచాలి. ఆల్రెడీ గతంలో కూడా పెన్షన్లు పెంచుతామని చెప్పింది, ప్రస్తుతానికి అయితే చేయలేదు. ఎన్నికల కూడా అయితే సాకు చూపెడుతుంది. మొత్తానికి ఏ చిన్న అప్డేట్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా మీకు వెంటనే తెలియజేస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ వాచ్ ట్యాప్ చేయండి. Thanks for watching.